జర్నీ స్కూల్ ఏజ్ నుంచే కదా?
స్కూల్.
Yes or no?
Yes.
మరి మీరందరూ గొప్ప స్థాయికి ఎదగాలి, మిమ్మల్ని అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి కదా.
ఫోటోలు వద్దండి, వీడియోలే కావాలండి.
అంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి? గుడ్ హ్యాబిట్స్ నేర్చుకోవాలి, మంచి ఫ్రెండ్స్తో మీరు స్నేహం చేయాలి. అర్థమవుతుందా లేదా? మంచి పిల్లలతో మీరు స్నేహం చేయాలి. చదువు కోసమే పుట్టినటువంటి పిల్లల్లా మీరు తప్పించాలి. ఎందుకంటే ఇప్పుడు మీ డ్యూటీ ఏంటి? చదువుకోవడం.
చదువుకోవడం,
అమ్మా నాన్న డ్యూటీ ఏంటి?
పనిచేయడం,
పిల్లలకు కావాల్సినటువంటివన్నీ సమకూర్చడం. దానికోసం ఎంతైనా కష్టపడతారు. Yes or no? Doctor వాళ్ళు డాక్టర్ లైఫ్ స్టైల్లో సంపాదిస్తారు. అలాగే ఒక కార్మికుడు ఉన్నాడంటే కార్మికుడు స్టైల్లో సంపాదిస్తారు. ఎలా అయినా ఎవరి కోసం కష్టపడతారు? పిల్లల కోసం. మరి ఆ పిల్లలు ఏం చేయాలి?
చదువుకోవాలి.
బాగా చదువుకొని, శ్రద్ధగా చదువుకొని, ఇష్టంగా చదవాలి. చదువుని ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా చదవాలి. 9 నెలలు అమ్మ మిమ్మల్ని కడుపులో మోస్తుంది కదా, ఎప్పుడైనా భారం అనుకుందా?
అనుకోలేదు.
అంత కష్టాన్ని మరి తను మోసిందే. మరి తండ్రి మీకోసం జీవితాంతం కష్టపడుతున్నారు కదా, మరి తండ్రి మిమ్మల్ని భారం అనుకున్నారా?
లేదు.
లేదు. మరి అలాంటిది వాళ్ళు అన్ని కష్టాలు పడి పిల్లల కోసమే ఇన్ని అవకాశాలు ఇచ్చారు కదా చదువుకోవడానికి. Yes or no? కాబట్టి మీరందరూ కూడా ఇష్టంగా చదవండి, ఓకేనా?
రెస్పాన్స్
రేపు మళ్ళీ మీ స్కూల్కి మీరు మంచి ముఖ్యమైనటువంటి గెస్టులుగా రాగలుగుతారు.
ఓకే,
అర్థమవుతుందా? మీరు కూడా మీ స్కూల్కి, మీరు చదువుకున్నటువంటి స్కూల్కి గెస్టులుగా వచ్చే అవకాశం మీకు ఎప్పుడు వస్తుంది?
అర్థమవుతుంది.
మీరు బాగా చదువుకున్నప్పుడు.
బాగా
మీ స్నేహం మంచిగా ఉండాలి, మీ హ్యాబిట్స్ మంచిగా ఉండాలి, మీరు మంచిగా చదువుకొని మీరు ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా తయారవ్వాలి. ఓకేనా? మరి అందరూ బాగా చదువుకుంటారా?
ఓకే, చదువుకుంటాను.
చదువుని ఎవరు స్ట్రెస్గా ఫీల్ అవ్వద్దు. మార్నింగ్ లేసి డైలీ మీరు వన్ లెసన్ చదువుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు మీ సిలబస్ అనేది ఇన్ టైంలో కంప్లీట్ అయిపోతుంది. ఎగ్జామ్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలా మంది చేసే తప్పులు ఏంటంటే ముందంత టైం అంతా వేస్ట్ చేస్తారు.
ఇంకోటి వస్తే చూస్తుంది జరుగు.
10th క్లాస్లో రిజల్ట్ వచ్చిన